మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకు నమస్కారాలు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరు తహతహలాడుతుంటారు. ప్రభుత్వాలు కూడా ప్రజలకు మంచి ఆరోగ్య సౌకర్యాలను అందించాలని ఎన్నో పథకాలు ప్రవేశపెడుతున్నారు. అయితే ఇందులో ఈ ఆరోగ్య రక్షణలో, ఈ ఆరోగ్య చదువుల్లో ఇవన్నీ ఉన్న కొన్ని లొసుగులతోని మనకు సరి అయిన ఆరోగ్యం అందటం లేదు. ఈ విషయాలపైన మా ఎడిటర్ గారు, మా ఎడిటర్ అండ్ CEO Rajender Reddy గారు సమగ్రంగా మనకు వివరించేందుకు మన ముందుకు వచ్చారు. వారిని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. మనకు కూడా ఈ వైద్య రంగంలో అందుతున్న సహాయాన్ని, ముందుగా వైద్యులు ఎలా ఉంటున్నారు, ఎలా ఉండాలి, గ్రామీణ స్థాయిలో అందుతున్న సేవలు అనే వివిధ రకాలను కూడా మనకు చెప్పేందుకు ముందుకు వస్తున్నారు మా ఎడిటర్ అండ్ CEO గారు రాజేందర్ రెడ్డి గారు. నమస్కారాలండి.
సార్ నమస్కారం.
వైద్య రంగంలో అందుతున్న విద్య గురించి, వైద్య సేవల గురించి కొద్దిగా మా ప్రేక్షకులు వివరించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకి మన హెల్త్ ఇండియా పెట్టిన ఇంటెన్షన్ కూడా ఇంతకుముందు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అందరికీ అందుబాటులో వైద్యము. ఈ అందరికీ అందుబాటులో వైద్యం అనేటువంటి క్యాప్షన్ మాత్రం బాగా ఉందండి. కానీ పేదవాడికి అందని ద్రాక్షగానే మిగిలిపోతుంది వైద్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజులలో ఒక వైద్యంను చేయించుకోవాలని ప్రజలు అనుకుంటే గవర్నమెంట్ల వసతులు ఉన్నాయని గవర్నమెంట్ చెప్తుంది. కానీ ఆ వసతుల ప్రకారము ఇప్పుడు వచ్చే జబ్బులకి సంబంధం లేనటువంటి వసతులు ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఒకటి. రెండోది ఏంటంటే గవర్నమెంటు పాపులేషను ఎంత పెరిగింది, హాస్పిటల్ పాపులేషన్ ఎంత పెరిగింది అనేది ఒకసారి చెప్పుకోవాల్సి వస్తుంది. మనకు అడ్మిట్ చేసే హాస్పిటల్స్, రౌండ్ the clock పనిచేసే హాస్పిటల్స్ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ పెంచుకునే అవకాశం చాలా ఉన్నా కూడా మనము అందరికీ అందుబాటులో వైద్యం తేవాలని ప్రభుత్వాలు, మీకు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కావచ్చు, వారి యొక్క ఆలోచన విధానాలు, వారు చేసేటువంటి పనులు ఇంప్లిమెంటేషన్ కొరకు వచ్చేసరికి చక్కగా జరగట్లేదు అనేది నా యొక్క అభిప్రాయం. నేషనల్ medical council అనే ఒక వ్యవస్థ కొన్ని సూచనలు, కొన్ని పద్ధతులు, లేదు ప్రజా ఆరోగ్యంలో ఏ విధంగా నడుచుకోవాలి, డాక్టర్లు ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, లేదు డాక్టర్లు చేసేటువంటి కొన్ని తప్పులను, కొన్ని చట్టాలు కూడా మనకు నేషనల్ medical council నిర్ణయించడం జరిగింది. ఈ టైంలో అంటే ఇప్పుడు జరిగేటువంటి టైంలో 2019 యాక్ట్ ప్రకారం సెక్షన్ 34 మరియు సెక్షన్ 54 అనే ఒక అమెండ్మెంటు 2019లో నేషనల్ medical council ఒక తీర్మానం చేసింది. ఆ చట్టం యొక్క వివరాలు ఏంటి అంటే, ఎవరైతే ఎంబీబీఎస్ కానీ ఇంకా మిగతా సూపర్ స్పెషాలిటీ, స్పెషాలిటీ కోర్సులు చేసినటువంటి ఈ అలోపతి డాక్టర్స్ వారు నేషనల్ medical కౌన్సిల్ అయినా కానీ లేదా స్టేట్ మెడికల్ కౌన్సిల్లో కానీ వాళ్ళ పేరును నమోదు చేసుకోవాలి. ఈ పేరును నమోదు చేసుకున్నటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ప్రాక్టీస్ చేయడానికి అర్హులు అని నేషనల్ medical council చెప్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఒక టాపిక్ వద్దాం. నేషనల్ medical council చెప్పిన రూల్స్ ప్రకారము, telangana medical council చెప్పిన రూల్ ప్రకారం జరిగేటువంటి ఈ రోజులలో పరిణామాలు ప్రతి ఊర్లే ఇప్పుడు లేటెస్ట్గా ఒక 2-3 నెలల నుంచి జరిగేటువంటి తెలంగాణలో RMPలు, PMPలు అంటే వీరిని గ్రామీణ వైద్యులుగా చెప్పుకునేటువంటి ఈ ప్రజలు, వారిని నివారించడం కొరకు telangana medical council వారు కొన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ముందుకొచ్చినారు. వారు చెప్పేది ఏంటంటే, వారు సరి అయిన వైద్యం అందించడం లేదు ప్రజలకి, వారి వల్ల ప్రజలకి ఆరోగ్య సమస్యలు ఎక్కువవుతున్నాయి. మూడోది ఏంటంటే వారు క్వాలిఫైడ్ కాదు అనేది ఇప్పుడు telangana medical council వారు చెప్పేది. ఇది బాగానే ఉంది, telangana medical council చెప్పింది మనం 100కు 100% ఓకే అని చెప్పుకోవచ్చు. కానీ telangana medical కౌన్సిల్లో వాళ్ళు చేసేటువంటి సెక్షన్ 34 కానీ సెక్షన్ 54 కానీ ఏం చెప్తుందని అంటున్నారంటే, ఎవరైతే మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ప్రాక్టీస్ చేస్తే 1 year ఆపై జైలు శిక్ష, 5 లక్షల జరిమానాని నేషనల్ medical council ఒక చట్టం తయారు చేసింది. ఈ చట్టము అందరికీ వర్తించేలా నేషనల్ medical council ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ చేసింది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. మనం అది ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చినటువంటి సమయంలో RMPలను PMPలను తీసివేయడం మంచిదే, కానీ ఆల్టర్నేటివ్ ఊర్లల్లో బేస్ లైన్ ట్రీట్మెంట్ చేసేవారు ఎవరు? నేషనల్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్టర్లు చేస్తారా, లేదు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తాదా? ఇప్పుడు మన ముందున్న క్వశ్చన్, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు ఓన్లీ చట్టాలు తయారు చేయడం వరకే చేస్తారు. గ్రౌండ్ లెవెల్లో వారు చేయాలంటే అది సాధ్యం కాని పని. రెండోది, స్టేట్ గవర్నమెంటు ఏమన్నా చేస్తుందా? స్టేట్ గవర్నమెంటు కొన్ని పిఎస్సీలు కావచ్చు, కొన్ని తాలూకా లెవెల్లో హాస్పిటల్స్ కావచ్చు, కొన్ని జిల్లా లెవెల్ హాస్పిటల్స్ కావచ్చు, వాటిని రన్ చేయడానికి వారు చాలా ఇబ్బందులు పడుకుంటూ రన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు జరిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే, 12,000 చిల్లర ఉన్నటువంటి గ్రామాలు తెలంగాణలో, ఈ 12,000 గ్రామాలల్లో ఎవరు వైద్యం అందించాలి? RMPలా, PMPలా, లేదా telangana medical council డాక్టర్సా అనేది ఇప్పుడు మనకు ప్రశ్నగా మిగిలింది. telangana medical council వారు ఒకవేళ RMPలను PMPలను కనుక వద్దు అనుకుంటే దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నారు వీళ్ళు? telangana medical council వారు సడన్గా వచ్చి వారి మీద కేసులు పెట్టి వాళ్ళను బంద్ చేపిస్తే రేపు వచ్చే సీజన్లో వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి, లేదంటే ఇంకా మలేరియా, లేకపోతే డెంగ్యూ, ఇట్లాంటి సీజన్లో మరి ఎంతవరకు వీళ్ళు కట్టడి చేస్తారు అనేది ఒక క్వశ్చన్. ఇంకో విషయం ఏంటి అంటే, telangana medical council వారు వీళ్ళు పెట్టినటువంటి నేషనల్ medical council యాక్ట్ ఒకటి సెక్షన్ 34 అండ్ సెక్షన్ 54 ఓన్లీ ఇట్లా ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేసేవారికేనా లేదా మిగతా వారికి కూడా? ఒకవేళ మిగతా వారిని నేను ఎందుకు అంటున్నా అంటే, ఇదే telangana medical కౌన్సిల్లో రిజిస్టర్ అయినటువంటి డాక్టర్స్ వాళ్ళు హాస్పిటల్ పెట్టి వాళ్ళ దగ్గర డ్యూటీ డాక్టర్స్గా బిఏఎంఎస్ కావచ్చు, బిఎంఎస్ కావచ్చు, ఫామ్ డి కావచ్చు, మరి దీనికి ఆ చట్టం వర్తించదా? ఆ చట్టం వర్తింపు చేయాలంటే ఫస్ట్ నేషనల్ medical council ఉన్న డాక్టర్ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలి. ఎందుకు అంటే అన్ని తెలిసి ఆయన తప్పులు చేస్తున్నాడు. ఎందుకంటే డబ్బే మెయిన్ వాళ్ళ ఉద్దేశం. డబ్బు కొరకు చేసేటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన డాక్టరు ఆ తప్పు చేస్తే National Medical Council Act 34 and 54 only మిగతా వారికే వర్తిస్తుంది అన్నట్టు వీళ్ళు ఏందో చెప్తా ఉన్నారు. ఈ చెప్పే విషయాన్ని నేషనల్ medical council వారికి నేను అంటున్నా, telangana medical council వారికి నేను అడుగుతున్నా స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, మీ అలోపతి డాక్టర్స్ హాస్పిటల్స్ పెట్టి వాళ్ళ దగ్గర ఎవరైతే ఉన్నారో బిఎంఎస్ కావచ్చు, బిహెచ్ఎంఎస్ కావచ్చు, ఫామ్ డి కావచ్చు, వీళ్ళని పెట్టి ప్రాక్టీస్ చేయిస్తున్నది నిజమా కాదా? వారి జోలికి వెళ్లకుండా ఓన్లీ ఆర్ఎంపీలనే ఆర్ఎంపీలనే ఆర్ఎంపీలు పిఎంపీలు ఆర్ఎంపీలు అనే వర్డ్ మాత్రం వాళ్ళు నకిలీ డాక్టర్లు, దొంగ డాక్టర్లు, నకిలీ డాక్టర్లు, దొంగ డాక్టర్లు. ఈ విషయము మీరు ఎంత గట్టిగా చెప్తున్నారో తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన డాక్టర్స్కి ఎంతమంది ఎన్ని రకాల మోసాలు చేస్తున్నారో దానికి మీరు నడుము కడతారా అనే విషయం నేను సూటిగా అడుగుతున్నా. దానికి సంబంధం లేకుండా వాళ్ళని చెక్ చేయకుండా ఓన్లీ ఆర్ఎంపీలు పిఎంపీలు, ఆర్ఎంపీలు పిఎంపీలు పోషించింది ఎవరు? ఆర్ఎంపీలను పిఎంపీలు పోషించింది తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయినటువంటి డాక్టర్సు. వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్ పెట్టుకొని, ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకొని, మార్కెటింగ్ టీంని ఏర్పాటు చేయించి వారికి ఇంత పర్సంటేజ్ ఇంత పర్సంటేజ్ కమిషన్లు ఇస్తామని చెప్పింది ఆర్ఎంపీ డాక్టర్లా లేకపోతే telangana medical council డాక్టర్లా? ఈ వివరణ నాకు కావాలి. ఈ వివరణ కావాలి అని అంటే అసలు ఆర్ఎంపీలు ఎన్ని నర్సింగ్ హోమ్లు పెట్టి ఎంత పిఆర్ఓలను పెట్టుకున్నారు అనేది ఒక క్వశ్చన్. ఎక్కడైనా ఆర్ఎంపీ ఒక్కడో ఇద్దరో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ 100కి 98 మంది వాళ్ళు ఊర్లలో ప్రాక్టీస్ చేసేటోళ్ళే. కానీ తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో పనిచేసినటువంటి అంటే రిజిస్టర్ అయినటువంటి డాక్టర్స్ 100కి 90% ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకున్న వాళ్ళు ఈ పిఆర్ఓ సిస్టమ్ పెట్టుకొని, మార్కెటింగ్ సిస్టమ్ పెట్టుకొని దాన్ని పూర్తిగా బిజినెస్ రూపంలో మార్కెటింగ్ చేసి డబ్బులు గడించడమే వాళ్ళ ఒక ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని మన తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేదా నేషనల్ medical council ఏం యాక్షన్ తీసుకుంటుంది? వాళ్ళకు రూల్స్ వద్దా? చట్టం మాత్రం వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలుగుతారు, కానీ వాళ్ళ వరకు వస్తే చట్టం వద్దా? ఈ చట్టాన్ని ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి, దానికి ఏం సెక్షన్లు ఉన్నాయి అనేది telangana medical council లేదంటే NMC members, national medical council members ఈ వివరణ నాకు మీరు ఏ రూపకంగానైనా నా వీడియో చూసి ఏ రూపకంగానే చేయండి. మీరు అనున్నది ఏంది? ప్రజలకు మేము నాణ్యమైనటువంటి ఆరోగ్యం అందించడము telangana medical council ప్రైమరీ బాధ్యత అంటున్నారు. ప్రైమరీ బాధ్యత అయితే విలేజ్కి ఒక డాక్టర్ పెట్టండి. మీరు ఏం కావాలో గవర్నమెంట్ని అడగండి. 24 గంటలు గ్రామీణ అంటే గ్రామాల్లో వైద్యం చేసేటువంటి డాక్టర్లను కనుక మీరు నిర్ణయించుకున్నాక ఈ ఆర్ఎంపీ మీద అప్పటి వరకు దాడులు ఆపండి. ఆర్ఎంపీ మీద పిఎంపీల మీద దాడులు ఆపి మీరు మీ వ్యవస్థను పోయి వాడికి ఒక కేసు బుక్ చేసి వాడిని సీజ్ చేసేసి వచ్చేసి మీ సందాల మీరు ఉంటే రేపు ఊర్లే వాడికి ఇంజక్షన్ వేయాలన్నా లేకపోతే గ్లూకోజ్ పెట్టాలన్నా ఎవరు చేస్తారు? రెండోది, వారు ఇంజక్షన్ చేయన్నా గ్లూకోజ్ పెట్టానన్నా మీ తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో డాక్టర్ల దగ్గరే వాళ్ళు పనిచేసి వాళ్ళు వైద్యం చేస్తున్నారు. వైద్యం మీన్స్ వాళ్ళు ఏదో సర్జరీలు కానీ లేకపోతే వేరే వేరే విషయాలు ఏం చేయట్లే, ప్రైమరీ లెవెల్లో బేస్ లైన్ చేస్తున్నారు. ఆ బేస్ లైన్ మీరు వద్దు అని అంటున్నారు. ఆ బేస్ లైన్ వద్దు అన్నప్పుడు బేస్ లైన్కి మీరు ఏ విధంగా అయితే ప్రిపేర్ అయ్యి మీరు ఆ బేస్ లైన్ని కంట్రోల్ చేయగలుగుతారో దాన్ని మీరు చెప్పగలగాలి. మీరు telangana medical council వాళ్ళు ప్రతి విలేజ్కి పోయి మీరు ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ దుకాణాలు బంద్ అవుతాయి. అది చెయ్యకుండా మేము వాళ్ళ మీద కేసులు పెట్టినాం, వీళ్ళ మీద కేసులు పెట్టినాం అని అంటే అది పద్ధతి కాదు అని నా యొక్క మనవి. ఈ చట్టాలు అందరికీ వర్తించేటట్టు, వర్తించే విధంగా చేసేటట్టు చూడాలని చెప్పి నేను RMPలను చెడ్డోళ్ళు అనట్లేదు, telangana medical council వారిని కూడా చెడ్డోళ్ళు అనట్లేదు. ప్రజలకు మీరు ఏ విధంగా సాయం చేస్తారు, ఏ విధంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తారు, అది ఒక రూట్ మ్యాప్. అది చేసుకున్నాక మీరు అందరినీ RMPలను క్లోజ్ చేయిద్దాం, నాణ్యమైన వైద్యం ప్రజలకు అందిద్దాం, ప్రైవేట్ హాస్పిటల్లో జరిగేటువంటి మోసాలను కూడా ఆపుదాం. ఇవి చేయడం వల్ల ప్రజలకు నాణ్యమైన వైద్యం అందుతుంది.
నాణ్యమైన వైద్యం అందించేందుకు ఎలా చేస్తే బాగుంటుంది అనే విషయాలను సంక్షిప్తంగా మన MHI ప్రేక్షకులు అందించినందుకు రాజేందర్ రెడ్డి గారికి నమస్కారాలు. సార్, ఇలాగే మంచి మంచి విషయాలను ఆరోగ్యం కోసం అటు ప్రభుత్వము ఇటు ప్రజలు ఆరోగ్యంగా ఉండడం కోసం ప్రభుత్వంలో తీసుకురావాల్సిన మార్పులను ఎప్పటికప్పుడు సలహాపూర్వకంగా మీరు అందిస్తారని మేము ఆశిస్తున్నాము. Thank you sir.
Thank you sir, thank you.